అందరికీ నమస్కారం. రేపు ఆదివారం చాలా మంచి రోజు. ఎందుకంటే ఈ ఆదివారం రామనవమికి ముందు వస్తున్న ఆదివారం. ఇది చాలా అద్భుతమైన రోజు. అయితే ఈ ఆదివారం రోజు ఒక ఎర్ర మందార పువ్వుతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, డబ్బు వస్తూనే ఉంటుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది ధన సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. ధనం ఎంత సంపాదించినా చేతిలో నిలవటం లేదని, వచ్చిన ధనమంతా అనవసరంగా వ్యర్థంగా ఖర్చు అయిపోతుందని బాధపడిపోతూ ఉంటారు. అంటే ధనం సంపాదిస్తారు కానీ ఆరోగ్యం పాడయ్యే హాస్పిటల్కి వెళ్ళి ఆ డబ్బంతా ఖర్చు చేస్తూ ఉంటారు. సంపాదించిన డబ్బంతా కూడా వృధాగా పోతుంది. ఇలా వచ్చిన ధనం నిలవటం లేదని బాధపడేవారు, అలాగే అప్పుల బాధలున్నవారు, ఎటువంటి ఆర్థిక సమస్యలున్నా వారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎందుకంటే మందార పువ్వుకి మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది. మందార పువ్వు, మందార చెట్టు, మందార ఆకులు ఇవన్నీ కూడా ఎంతో శక్తివంతమైనవి. అన్ని కాలంలో పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పూలను దేవత ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాలలో చెప్పబడింది. ఎర్ర మందార చెట్టుని ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళటం వల్ల అంతా శుభమే జరుగుతుంది. చెట్లంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారిపోతుంది. మందార మొక్కను సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవడం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం ఉంది. ఇంతకీ ఆదివారం రోజు మందార పువ్వుతో ఏం చేస్తే ధన సమస్యలు పోయి ధనం వస్తూనే అనే ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ కలియుగంలో దేవుడు ఎవరికి కనిపిస్తాడో తెలిపే కథను విందాం. పూర్వం ఒక ఊరిలో శివశర్మ అనే ఒక యువకుడు ఉండేవాడు. ఆ యువకుడు ఏ పని చేసేవాడు కాదు. తినడము, తిరగటము, ఇంతకు మించి ఏ పని రాదు. పైగా అమాయకుడు. ఇంట్లో వారు భరించలేక ఏదన్నా ఆశ్రమం చూసుకొని వెళ్ళమన్నారు. సరేనని ఆశ్రమంలో చేరడానికి బయలుదేరి చాలా ఆశ్రమాలు చూశాడు. ఓ ఆశ్రమంలో గురువుగారు కొద్దిగా లావుగా ఉన్నారు. ఆహా, ఇక్కడ భోజనం బాగా దొరుకుతుంది అనుకుంటా, బాగా లావుగా ఉన్నారు అనుకున్నాడు శివశర్మ. ఇంతలో గురువు దగ్గరకు శిష్యులు వచ్చారు. వాళ్ళు కూడా లావుగానే ఉన్నారు. వాళ్ళని చూసి శివశర్మ అయితే సందేహం లేదు, ఇక్కడ చేరితే మూడు పూటల భోజనం దొరుకుతుంది అని అనుకొని గురువారి పాదాల మీద పడి ఇక్కడే ఉండిపోతానన్నాడు. సరే అన్నాడు గురువుగారు. కానీ నాకు మూడు పూటల భోజనం కావాలి అన్నాడు శివశర్మ.
సరే అయితే ఉదయం ప్రసాదం కొద్దిగా ఎక్కువ తిను అన్నాడు గురువుగారు. సరేనన్నారు శివశర్మ. అలా శివశర్మ అక్కడ ఉండిపోయాడు. ఏదో తెలిసిన సేవ చేస్తూ చాలీ చాలని ఆహారం తింటూ ఉండగా ఒకసారి ఏకాదశి వచ్చింది. ఈరోజు ఏకాదశి కాబట్టి అందరు కూడా ఉపవాసం ఉండాలన్నారు గురువుగారు. అమ్మో, ఉపవాసమా, నా వల్ల కాదు గురువుగారు, నేను ఉపవాసం ఉండలేను అని అన్నాడు శివశర్మ. అప్పుడు గురువు, సరే అయితే ఇక్కడికి దూరంగా ఉన్న చెరువు వద్దకు వెళ్ళి వండుకు తిను, కావాలంటే సరుకులు నేను ఏర్పాటు చేస్తాను అన్నాడు. సరేనని సరుకులు తీసుకున్నాడు శివశర్మ. తర్వాత గురువు శివశర్మతో, నాయన, వండిన ఆహారం ముందు స్వామికి నైవేద్యం పెట్టి ఆ తర్వాతే నువ్వు తినాలి, సరేనా అన్నాడు. దానికి శివశర్మ అలాగే గురువుగారు అని వెళ్ళి చెవు దగ్గర చెట్టు దగ్గర వంట చేసుకొని భగవంతుని పిలిచాడు. శివశర్మ అమాయకుడు గనక స్వామికి నైవేద్యం పెడితే ఆ స్వామివారే స్వయంగా వచ్చి తింటాడేమో అనుకున్నాడు. దాంతో శివశర్మ రామ ఇక్కడికి వచ్చి ఈ ప్రసాదం తిను అని పాడటం మొదలుపెట్టాడు. కానీ ఎంతకు స్వామి రాలేదు. ఎంతకు రాకపోయేసరికి శివశర్మ కూడా ఆలోచించి, దేవాలయంలో అయితే ప్రసాదాలు నైవేద్యాలు అయితే పెడతారు, ఇక్కడ ఏముంది, కుదిరి కుదరని వంట తప్ప, స్వామి అక్కడైతే బాగా పెడతారని అనుకుంటున్నాడేమో, ఈ రోజైతే ఏకాదశి, అక్కడ ఏమీ ఉండదు, ఏమీ పెట్టరు, ఇక్కడికి కూడా రాలేదనుకో ఇది కూడా ఉండదు అని మళ్ళీ పాడటం మొదలుపెట్టాడు. తీరా శ్రీరాముడు నవ్వుకొని ఉండబట్టలేక సీతా సమేతంగా శివశర్మ దగ్గరికి వచ్చాడు. శ్రీరాముణ్ణి చూసిన శివశర్మ సంతోషించాడు. కానీ రాముడి పక్కనే సీత ఉంది. శివశర్మ ఇద్దరికి మాత్రమే వంట చేశాడు. దాంతో సీత వంక ప్రసాదం వంక పదే పదే చూస్తూ ఉండగా రాముడు మేము వచ్చాము సంతోషమే కదా అన్నాడు. అప్పుడు శివశర్మ సీతాదేవి వంక చూస్తూ, ఆ సంతోషమే, నా చేత ఏకాదశి ఉపవాసం చేయించాలనుకుంటున్నట్టున్నారు, రెండు కూర్చోండి అని ఇద్దరికి వండిన ఆహారం పెట్టాడు. చక్కగా భోజనం చేసి సీతారాములు వెళ్ళిపోయారు. మళ్ళీ 15 రోజులకి ఏకాదశి వచ్చింది. గురువుగారు మళ్ళీ ఇచ్చినట్లే మొన్న ఇచ్చినట్లే ఈసారి ఇచ్చినప్పుడు కిలో పప్పు దినుసులు శివశర్మకి ఇచ్చారు. అప్పుడు శివశర్మ, గురువుగారు ఈ సరుకులు సరిపోవటం లేదండి, ఇద్దరు వచ్చారు, ఇంకాస్త కావాలి అన్నారు. అది విని గురువుగారు, వీడికి సరిపోతున్నట్లు లేదు, ఇంకొక కేజీ ఇచ్చి పంపండి అన్నాడు. యథావిధిగా శివశర్మ వెళ్ళి వంట చేసి నైవేద్యం పెట్టి తులసి పెట్టి, మొన్న ఇద్దరు వచ్చారు కదా అనుకుని రామ సీతతో కలిసి వచ్చి ఈ ప్రసాదం అరగించండు అంటూ పాడాడు. ఈసారి సీతారాములతో పాటు లక్ష్మణుడు కూడా వచ్చాడు. ఈసారి శివశర్మ లక్ష్మణుడు వంక భోజనం వంక చూస్తూ ఉండగా శ్రీరాముడు మేము వచ్చాము సంతోషమే కదా అన్నాడు. అప్పుడు శివశర్మ లక్ష్మణుడు వంక భోజనం వంక చూస్తూ, ఆ సంతోషమే. ఈ వారం కూడా నేను ఉపవాసమే. రండి కూర్చోండి అన్నాడు. భోజనం పెట్టాడు. ముగ్గురు తిన్నారు, వెళ్ళారు. మళ్ళీ ఏకాదశి వచ్చింది. అప్పుడు శివశర్మ గురువుగారితో ఇది సరిపోదండి, ముగ్గురు వచ్చారన్నారు, వీడు రాత్రి కూడా తింటున్నాడేమో అనుకుని మరో కేజీ ఇచ్చి పంపారు గురువుగారు. మరో కేజీ ఇచ్చి పంపారు గురువుగారు. శివశర్మ మళ్ళీ వండాడు. ఈసారి పాట మార్చి పాడాడు. రామ సీత లక్ష్మణులతో కలిసి వచ్చి ఈ ప్రసాదం ఆలకించు అని పాడాడు. కానీ ఈసారి సీతారాములు లక్ష్మణుడు వచ్చారు. వీళ్ళతో పాటుగా హనుమాన్ కూడా వచ్చాడు. మేము వచ్చాము ఆనందమేగా అని అడిగాడు రాముడు. అప్పుడు శివశర్మ ఆనందమే కానీ అంటూ హనుమను వంక భోజనం వంక చూసి ఈ ఏకాదశి కూడా ఉపవాసమే, రండి అని కూర్చోండి అని వడ్డించాడు. అందరు కూర్చొని తృప్తిగా తినిపోతూ ఉండగా శివశర్మ స్వామివారిని పిలిచి ఇలా అడిగాడు. స్వామి, ఏమి అనుకోము అంటే ఒక్క మాట అడగవచ్చా? ఈసారి ఎంతమంది వస్తారో అనగా శ్రీరాముడు నవ్వి ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. మళ్ళీ ఏకాదశి వచ్చింది. గురువుగారు ఈసారి రవ్వ 10 కిలోలు, బియ్యం 10 కిలోలు, పచారీ 10 కిలోలు కావాలి అన్నాడు. గురువుగారికి వీడేమైనా అమ్ముకుంటున్నాడా ఏమని సందేహం వచ్చిన వాడు అడిగింది ఇచ్చి పంపాడు. అప్పుడు గురువుగారు దగ్గరికి శిశువులు వచ్చి వీరు సరుకులను అమ్ముకుంటున్నట్టు ఉన్నాడు. ఎక్కడ అమ్ముతున్నాడు, ఏ దుకాణంలో అమ్ముతున్నాడు చూద్దాం పదండి అని గురువుగారితో సహా శివశర్మ వెనక బయలుదేరాడు. ఎప్పటిలాగే శివశర్మ చెరువు దగ్గరికి వెళ్ళి సామాను అంతా కూడా అక్కడ పడేసి చెట్టు కింద కూర్చొని రామ సీత లక్ష్మణ హనుమంతులతో కలిసి వచ్చి ఈ ప్రసాదం ఆలకించు అని పాట పాడాడు. ఈసారి సీతారాములు లక్ష్మణుడు హనుమాన్ భరత శత్రుఘ్నులు కౌసల్య సుమిత్ర కైకేయి సపరివారమంతా కూడా వచ్చేశారు. అప్పుడు రాముడు శివశర్మతో అయోధ్య వాసులమంతా మీ దగ్గరికి వచ్చేశాము, సంతోషమేగా, ప్రసాదం ఏది, ఎక్కడుంది అని అడిగారు. అప్పుడు శివశర్మ ఎప్పుడు నేను వండితే మీరు తినేసి వెళ్ళిపోతున్నారు, కొద్దిగా కూడా ఉంచటం లేదు. నా చేత 4 ఏకాదశులు ఉపవాసం చేయించారు. ఈసారి మీరే వండండి, సామానులంతా కూడా అక్కడే ఉంది అన్నాడు. శ్రీరాముడు నవ్వి సరేనని శ్రీరాముడు కూరగాయలు కోస్తూ ఉన్నాడు. సీతమ్మ పొయ్యి దగ్గరికి వెళ్ళింది. లక్ష్మణుడు హనుమంతుడు కట్టెలు తెచ్చారు.
ఇలా అందరూ తల ఓ పని చేస్తూ ఉండగా సీతమ్మ వంట వండుతుందని తెలుసుకొని దేవతలు, ఋషులు, గంధర్వులు వరుసగా వస్తున్నారు. కోలాహలంగా తయారైంది ఆ ప్రదేశమంతా. ఇంతలో గురువుగారు అక్కడికి వచ్చి అక్కడి సన్నివేశం చూస్తే సామాను పక్కన పడేసి చెట్టు కింద పడుకొని కనబడతాడు. వెంటనే గురువుగారు వచ్చి, శివశర్మ ఏంటి సామానంతా కూడా అక్కడ పడేసి చెట్టు కింద పడుకొనున్నావు అని అనగానే, అదేంటి గురువుగారు, సీతారాములు, లక్ష్మణుడు, హనుమంతుడు, కౌసల్య, సుమిత్ర, కైకేయి అందరూ కలిసి వంట చేస్తున్నారు కదా, మీకు కనిపించడం లేదా అన్నాడు. అప్పుడు గురువు ఆశ్చర్యంతో, ఎక్కడ, నాకేం కనబడటం లేదు అన్నాడు. అప్పుడు శివశర్మ శ్రీరాముని చూసి, మీరు మా గురువు గారికి కనబడటం లేదంట, కనిపించండి, లేదంటే నా మీద సందేహం వస్తుంది. అసలు మీరు మా గురువు గారికి ఎందుకు కనపడడం లేదు అని అడగగా శ్రీరాముడు, నేను మీ గురువు గారికి కనిపించను అన్నాడు. అప్పుడు శిష్యుడు ఎందుకు అని అడుగుతాడు. ఆయన మహాజ్ఞాని, గొప్ప పండితుడు, ఆయనకు అన్నీ తెలుసు, అలాంటి వారికి మీరు ఎందుకు కనిపించటం లేదు అని అడుగుతాడు. అప్పుడు శ్రీరాముల వారు, నాయన ఆయనకు అన్నీ తెలుసు, కానీ నేను వస్తానని తను నమ్మడం లేదు. పూజలు చేస్తున్నాడు కానీ నన్ను మనసుతో చూడటం లేదు, తన మనసుతో పూర్తిగా చూడటం లేదు, తన మనసుతో పూర్తిగా నన్ను విశ్వసించిన వాడికే నేను తప్పకుండా కనిపిస్తాను అని అంటాడు. అప్పుడు నా శిష్యుడు గురువుతో, గురుదేవ, మీరు మనసులో ఆయన ఉన్నారని పూర్తిగా విశ్వసించటం లేదంట, ఆయన వచ్చినట్టుగా నమ్మటం లేదంట, అందుకే ఆయన మీకు కనిపించటం లేదు అని సమాధానం ఇచ్చాడు. ఆ మాటలు వినగానే గురువుగారికి కళ్ళలో నుండి నీళ్లు తిరిగాయి. అయ్యో, నేను అన్ని పూజలు వ్రతాలు చేశానే, కానీ భగవంతుడు వస్తాడని మాత్రం నమ్మలేదు. దేవుడు ఉన్నాడు అని నమ్మిన వాళ్ళకు కనిపిస్తాడు. అందుకే నేను భగవంతుడి దర్శనం కలిగింది. నువ్వే చాలా గొప్పవాడివి అంటూ ఏడుస్తున్నాడు. వెంటనే శ్రీరాముల వారు సపరివార సమేతంగా గురువుగారి కనుల ఎదుట సాక్షాత్కరించాడు. అప్పుడు గురువుగారు ఎంతో సంతోషించి రాముణ్ణి పరిపరి విధాలుగా స్తుతించాడు. శివశర్మతో, నీవు అమాయకంగా, నీ మనసు స్వచ్ఛంగా నిర్మలంగా ఉండబట్టి ఆ భగవంతుడు సాక్షాత్కరించాడు. నీ వల్ల మేము ధన్యులమయ్యాము అన్నాడు. కాబట్టి విన్నారు కదా, దేవుడు ఉన్నాడు, ఉంటాడు. మనం ఎప్పుడైతే ఈ కలియుగంలో మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటామో, దేవుడు ఉన్నాడని నమ్ముతామో, దేవుడి మీద నమ్మకంతో పనులు చేసుకుంటూ పోతామో, అప్పుడు దేవుడు మనకి కనిపిస్తాడు. స్వచ్ఛమైన మనసు ఉన్నవారికి దేవుడు కనిపిస్తాడు. వీడియోలోకి వస్తే ఎవరైతే ధన సమస్యలతో అప్పుల బాధలతో బాధపడిపోతూ ఉంటారో వారు ఆదివారం రోజు రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా సరే ఈ ఒక్క మంచి ఎర్ర మందార పువ్వు తెచ్చుకోండి.
పురుగులు పట్టింది కాకుండా మంచిగా ఉన్న మందార పువ్వు ఒకటి తెచ్చుకోండి. తెచ్చుకొని ఆ మందార పువ్వును పేస్ట్ లాగా చేసుకోండి. అంటే రాగితో కొట్టి పేస్ట్ లాగా చేయండి. పేస్టులో చిటికెడు కుంకుమను కలపండి. తర్వాత ఈ పేస్టుని కుంకుమను బాగా కలిపేలాగా కలపండి. అంటే బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ పేస్ట్ని తీసుకెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ పక్కన గోడ ఉంటుంది కదా, ఆ గోడ మీద రెండు వైపులా కూడా స్వస్తి గుర్తు వేయండి. ఈ స్వస్తి గుర్తు ఎదురుగా నేల మీద దీపాలను పెట్టండి. అంతే. ఆదివారం రాత్రి 10లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా పెట్టిన దీపాలను మళ్ళీ మరునాడు తీయాలి. మొత్తం 7 ఆదివారాలు ఈ పరిహారం చేయాలి. ప్రతి ఆదివారం మందార పువ్వును తెచ్చి పేస్ట్ లాగా చేసి ఆ పేస్టులో కుంకుమను కలపండి. ఆ తర్వాత పేస్టుతో డోర్ దగ్గర స్వస్తి గుర్తు వేయండి. వేసిన గుర్తు మీదే మళ్ళీ వేయండి. తర్వాత దీపాలు పెట్టండి. ఇలా మొత్తం 7 వారాలు చేశారంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధన లాభం కలుగుతుంది, అప్పుల బాధలు తొలగిపోతాయి. ధనం రావటమే కానీ పోవటం ఉండదు. కాబట్టి ధన సమస్యలున్న ప్రతి ఒక్కరు కూడా 7 ఆదివారాల పాటు ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు ఆదివారం రోజు మందార పువ్వుతోటి ఈ విధంగా చేసుకోండి. ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాల ఆయురారోగ్యాలతో ఉంటారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.